హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం యమ్మీ యమ్మీగా జస్ట్ ఒక టూ మినిట్స్లో అయిపోయే లడ్డూని చూపిస్తున్నా అండి. చూడ్డానికి అచ్చం సున్నుండల్లాగా ఉన్నాయి కదా, బట్ సున్నుండలు కాదు. సో సున్నుండలకి కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా, సో మనము ఉద్దిబ్యాలని వేయించుకొని అవన్నీ చేసుకోవాలి. బట్ ఈ లడ్డు ఏంటంటే మనం ఇలా అనుకుంటే అలా చేసేయచ్చు అనమాట. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు, జస్ట్ టూ మినిట్స్లో అయిపోతుంది. ఈ లడ్డు సున్నుండ కంటే టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇది మెయిన్ పప్పులతో చేస్తామన్నమాట, పుట్నాల పప్పు అంటారు కదా అది. నేను ఇక్కడ మెజర్మెంట్ చూపిస్తున్నాను. ఒకటే కప్పు తీసుకున్నా, ఒకవేళ కప్పు తీసుకున్నా కేజీల ప్రకారం తీసుకున్నా నేను చెప్పేది ఫాలో అవ్వండి. ఒక కప్పు పప్పులకి ముక్కాలు కప్పు దంచుకున్న బెల్లం తీసుకున్నా. దంచిన తర్వాతే మెజర్ చేసుకోండి. సో ఒక కప్పు పప్పులకి ముక్కాలు కప్పు బెల్లం అయితే సరిపోతుంది పర్ఫెక్ట్గా. ఇంకా మరీ ఎక్కువ వేస్తే బాగుండదు. మిక్సీ జార్లో ఈ పప్పులు బెల్లం వేసేసి ఒక రెండు ఇలాచీ కూడా వేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. వేసి దీన్ని పొడిలాగా తయారు చేసుకోవాలి. కేజీల ప్రకారమైనా అంతే అండి, సేమ్ కేజీ పప్పులు తీసుకుంటే ముక్కాలు కేజీ. మీరు ఏదైనా తీసుకోండి మెజర్మెంట్, ఈ మెజర్మెంట్ ఫాలో అవుతే కప్ అయినా తీసుకోండి, ఏదైనా తీసుకోండి, ఇదే మెజర్మెంట్ ఫాలో అవ్వండి. సో చూడండి, ఇలా పొడిగా తయారు చేసుకొని దీని అంతటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. తర్వాత నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి కూడా వేస్తున్నాను అనమాట. మీరు తురుముకొనైనా వేసుకోండి, నా మాకు ఇంట్లో కొబ్బరి పొడి ఉంటే అది వేసాను. తర్వాత దీన్ని అంతా బాగా మిక్స్ చేయండి. అండ్ మెయిన్ ఇక్కడ దీన్ని మనము నెయ్యితోనే మనం లడ్డులాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో అందుకనే కాంచి చల్లార్చిన నెయ్యిని ఇలా వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం పిండి అంతా తడుపుకోండి. మనకి ఎంత నెయ్యి పడుతుందంటే మనకు లడ్డు చేయడానికి వీలయ్యేటట్టు అనమాట. సో చూడండి, ఇలా చేస్తే లడ్డు అవ్వాలి. అంత నెయ్యి పోసుకొని మనము చేసుకోవాలన్నమాట. సో నెయ్యి వేసాం కాబట్టి దీన్ని చాలా అమృతంలా ఉంటుందన్నమాట ఈ లడ్డు. సో చూడండి, ఇలా నెయ్యి అంతా వేసుకొని పిండి అంతా తడుపుకున్న తర్వాత ఇలా లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవడమే. నేను ఈ డిష్ మా పెద్దమ్మని చూసి నేర్చుకున్నాను అండి. మా పెద్దమ్మ మా అన్నకి ఇష్టమని చేసేదన్నమాట. సో మా బ్యాడ్ లక్ ఇప్పుడు ఇద్దరూ లేరు, మా పెద్దమ్మ లేరు, మా అన్న లేరు. సో నాకు ఇది చేసినప్పుడు మా అన్న గుర్తొస్తాడనమాట. ఇది చేస్తే మా అన్న బాగా ఇష్టంగా తినేవాడు మా పెద్దమ్మ చేసినప్పుడల్లా. సో అది గుర్తొచ్చింది నాకు, చాలా బాధ అనిపించింది. We miss them. So ఇది మాత్రం టూ మినిట్స్లో చేసేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Time అస్సలు ఎక్కువ తీసుకోదండి, క్షణాల్లో అయిపోయే లడ్డూని మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice and wonderful day.